Hi hello welcome back to Mask.com. ఇవాళ మళ్ళీ మనం ఇవాళ గేమింగ్ న్యూస్తో గేమింగ్ అప్డేట్స్తో మళ్ళీ వచ్చేసాం. వీడియో చూసుంటే కనుక మళ్ళీ ఇవాళ ఇంకో వీడియో మనం క్రియేట్ చేస్తున్నాం అనమాట. ఇవాళ ఇంకా ఇవాళ నుంచి డైలీగా వస్తూనే ఉంటాయి. ఒకసారి ఏంటంటే అయితే గేమింగ్ న్యూస్ కానీ లేకపోతే గేమ్స్ కానీ గేమ్ ప్లే కానీ వస్తూ ఉంటాయి మీకు ఎప్పటికప్పుడు. సో ఖచ్చితంగా మా ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ ఇవాళ గేమ్ న్యూస్లోకి వెళ్ళిపోతే మనం అండ్ ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మనకి Resident Evil 9 Capcom company అనేది Resident Evil 9 official trailer అయితే నిన్న రిలీజ్ చేసింది సమ్మర్ ఫెస్ట్ 2025లో. అండ్ దానికి వచ్చేసి డార్క్ టైమ్ అవైట్స్ అని చెప్పి ట్యాగ్ లైన్ ఇచ్చిందనమాట ఆ క్యాప్కామ్ కంపెనీ ఏదైతే ఉందో తయారు చేసిన డెవలపింగ్ కంపెనీ. అండ్ అది ఈ ఇయర్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు, కానీ స్పెసిఫిక్ డేట్ అయితే చెప్పలేదు మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారని. కానీ వెయిట్ చేసి చూద్దాం, అది వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు రివీల్ చేస్తాను డేట్ అనేది ఏమన్నా సరే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి డ్రాగన్ ఏజ్ వీల్ గార్డ్ అనే గేమ్కి సంబంధించింది game play, first game play trailer అనేది రిలీజ్ చేశారు. దానికి సంబంధించింది అంటే గేమ్ ప్లే ఎలా ఉంటుంది, దాంట్లో కాంబాట్ స్టైల్స్ కానీ స్టోరీ లైన్స్ ఎలా ఉంటుంది, క్యారెక్టర్స్ ఏమేమి ఉంటాయి, ఇవన్నీ దాంట్లో రివీల్ చేశారు. సో ఎవరన్నా ట్రైలర్ చెక్ చేయకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. అది యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, అఫీషియల్ ప్లే స్టేషన్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది మీకు. అండ్ ఈ గేమ్ వచ్చేసి మీకు పీసీలో, PS5లో, ఎక్స్బాక్స్ సిరీస్ ఎస్, ఎక్స్లో అన్నింటిలో మీకు రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. కానీ స్పెసిఫిక్ డేట్ అయితే చెప్పలేదు. డేట్ వచ్చినప్పుడు మీకు అన్నీ చెప్తానన్నమాట ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఆ డేట్ ఎప్పుడు అనేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మన కాల్ ఆఫ్ డ్యూటీ నుంచి ఒక అప్డేట్ వచ్చిందండి. Call of Duty already and Cold War, ఆ కాల్ ఆఫ్ డ్యూటీ కోల్డ్ war ఎడిషన్కి sequel టైప్లో ఇప్పుడు ఇంకో గేమ్ అనేది డెవలప్ చేస్తున్నారని చెప్తున్నారు కాల్ ఆఫ్ డ్యూటీ కంపెనీ వాళ్ళు. అంటే మీ ఆ డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. అండ్ దానికి డైరెక్ట్ సీక్వెల్గా ఉంటుందని చెప్తున్నారు కోల్డ్ వార్కి అనేది. దీంట్లో ఎన్హాన్సింగ్ గ్రాఫిక్స్ కానీ అలాగే స్టెల్త్ కిల్స్ ఎక్కువ పెంచామని చెప్తున్నారు. అండ్ దాంతోపాటు ఈ కోల్డ్ వార్లో ఉన్న మ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఎన్హాన్స్ చేసి మళ్ళీ దీంట్లో కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో వెయిట్ చేసి చూడాలి అది ఎంతవరకు ఉంటుంది గేమ్. అండ్ ఈ గేమ్ కూడా ఈ ఇయర్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు, కానీ డేట్ అయితే చెప్పలేదు, రివీల్ చేయలేదు. డేట్ రాగానే మీకు రివీల్ చేస్తాను, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తాం. అండ్ ఇవాళ గేమ్ రిలీజెస్ చూసుకుంటే కనుక స్టిల్ వేక్స్ the deep అనే గేమ్ అనేది రిలీజ్ అవుతుంది మనకి. ఇది వచ్చేసి PS5లో, ఎక్స్బాక్స్లో, పీసీలో మూడిట్లో రివీల్ అవుతుంది. హారర్ థ్రిల్లర్ గేమ్ జోనర్ కింద ఇది రిలీజ్ అవుతుంది అన్నమాట మనకి. అండ్ దీంతో పాటు యాడెడ్గా ఇంకో గేమ్ కూడా రిలీజ్ అవుతుంది. అది వచ్చేసి మనకి స్పెల్ బార్న్ రైజింగ్ అనే గేమ్ రిలీజ్ అవుతుంది మనకి. ఇది పీసీలో మాత్రం రిలీజ్ అవుతుంది. ఇది ఫ్యాంటసీ ఆర్పీజీ గేమ్ అనమాట ఇది. సో ఎవరన్నా ఆ జోనర్ సంబంధించిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేసి తప్పకుండా ఈ గేమ్. అండ్ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కనుక మనం నిన్న ఆల్రెడీ మాట్లాడుకున్న స్విచ్ 2 గురించి అనమాట. స్విచ్ 2 నింటెండో కన్సోల్ అనేది రిలీజ్ అయింది కదా, దాని ప్రైస్ అనేది రివీల్ చేశారు. దాని ప్రైస్ వచ్చేసి $449 రిలీజ్ చేశారు. అండ్ దాంట్లోనే మనకి మారియో కార్ట్ బండిల్ కూడా ఇచ్చారండి. ఆ మారియో కార్ట్ బండిల్ వచ్చేసి $499 కింద రిలీజ్ చేశారండి. అండ్ ఈ స్విచ్ 2లో మనకి ఎన్హాన్స్డ్ గ్రాఫిక్స్ కానీ, ఆడియో కానీ, కనెక్టివిటీ కానీ, అండ్ లోడింగ్ టైం కూడా తగ్గించామని చెప్పి చెప్తున్నారు ఈ డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అండ్ కొన్న వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా చూసి వాళ్ళు చెప్పాల్సిందే ఇది న్యూస్ ఎంతవరకు కరెక్ట్ ఏంటనేది. సో తప్పకుండా చెక్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఖచ్చితంగా మా ఛానల్లో కింద కమెంట్ చేయండి. అండ్ వాళ్ళ ప్రొజెక్షన్ ఏంటంటే ఈ ప్రైస్ ఎంత పెట్టినా సరే ఈ ఇయర్లో 17 మిలియన్ పీసెస్ అనేవి వాళ్ళు సేల్ చేస్తామని చెప్తున్నారు. చూద్దాం అది ఎంతవరకు వెళ్తుందో. ఈ ఇయర్ అనేది అప్డేట్ చేస్తాం మీకు మళ్ళీ. ఇవాళ లాస్ట్ న్యూస్ చూసుకుంటే కనుక మనకి స్టీమ్లో ఒక ఫ్రీ గేమ్ అనేది రిలీజ్ చేశారండి. అది కూడా మనకి ఓన్లీ 24 అవర్స్ మాత్రమే ఇచ్చాడు అది క్లెయిమ్ చేసుకోవడానికి. సో స్టీమ్ యూజర్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి ఈ టైం అయ్యే లోపలే. అండ్ ఆ గేమ్ వచ్చేసి మనకి Borderlands 2 game అనేది ఎప్పుడో రిలీజ్ అయింది, కానీ ఇవాళ మనకు ఓన్లీ 24 అవర్స్ వరకు వాడు ఫ్రీగా ఇచ్చాడు. సో ఎవరైనా క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, లేదంటే ఆడాలనుకున్న వాళ్ళు ఎవరైనా లేకపోతే కనుక ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. అండ్ దీనికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, మీరేం పే చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇది ఓన్లీ 24 అవర్స్ మాత్రమే. సో తొందరగా వెళ్ళి గ్రాప్ చేసుకోండి. అండ్ ఇవాళకి ఇదే అంటే గేమింగ్ న్యూస్. మళ్ళీ రేపు కలుద్దాం మళ్ళీ కొత్త న్యూస్తో. Thank you for watching. And me game friends ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.